అన్న, మరి కొద్ది రోజులు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఆ, ఎట్లా ఉంది పాలన అంటే మీరేం చెప్తారు?
నమస్కారం అండి. పాలన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరికీ తెలిసింది. ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎంత సుభిక్షంగా జరిగిందో ఆంధ్ర రాష్ట్రం మొత్తం గమనించి ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆయనే మళ్ళీ సీఎంగా రావాలి అనని ఆయనే గెలిపించుకునే దానికోసంగా ఎదురు చూస్తున్నారు జనాలంతా.
మరి ఆ, రాబోయే ఎలక్షన్స్లో ఇరవై నాలుగు కొన్ని రోజులు, ఒక వారం పది రోజుల్లో ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. సో ఎలా ఉండొచ్చు నెల్లూరు అంతా కూడా, ఎవరికి అవ- అవకాశంగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏమండి, ఇది పెద్దగా చెప్పుకోవాల్సిన పని కూడా లేదండి. చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సంవత్సరాలు పాలన చేశారు, పద్నాలుగు సంవత్సరాలు పాలన చేశారు. చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకసారి పోటీ చేశారు, ఓడిపోయారు. ఏ మళ్ళీ పోటీ చేశారు. విజయకేతనం అసలు ఊహించలేరు. నూట యాభై ఒక్క సీట్లు. ఏ చంద్రబాబు నాయుడు గారు మంచి చేసుంటే అన్ని సీట్లు రా వస్తాయా? రావు. ఏ ఎందుకు నమ్మట్లేదు జనాలు? అందరినీ మోసం చేశాడు కాబట్టి నమ్మట్లేదు. ఏ దీంట్లో మళ్ళీ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం. మా నెల్లూరులో ఆదాల రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు,
నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
విజయసా విజయసాయిరెడ్డి గారు వచ్చారు. మా నెల్లూరు వాసిగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే కాకుండా నేను నెల్లూరు వాసిగా నేను ఇక్కడ పోటీ చేస్తున్నందుకు నా సొంతంగా నేను మేనిఫెస్టో ఇచ్చి నెల్లూరుకి రింగ్ రోడ్ తీసుకొచ్చి అభివృద్ధి అంటే అదే కదండి, చేస్తాను అనని గుండెల మీద చేసుకొని చెప్పగలిగే వ్యక్తులు వాళ్ళే. ఎందుకంటే చే చేసి చూపించగలిగే సత్తా వాళ్ళకు ఉంది కాబట్టి, చేసి చూపిస్తున్నారు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా నవరత్నాల పథకాల తర్వాత అసలు ఊహించలేనన్ని పథకాలు చే అమలుపరిచారు. ఆ అమలుపరిచిన తర్వాత జనాలు చెప్పింది గోరంత, చేసింది కొండంత. అసలు ఎవరన్నా ఊహించగలుగుతారా? అన్ని చేసిన తర్వాత జనాలకి ఎవరికి వేరే ఆలోచన అయితే లేదు. నెక్స్ట్ వందకి వెయ్యి పర్సెంట్ అయినా సరే ఫ్యాన్ గాలి వీస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. విజయసాయిరెడ్డి గారు నెల్లూరులో ఎంపీ స్థానంలో మొదటి వ్యక్తిగా లక్ష యాభై వేలు రెండు లక్షల దాకా మెజారిటీ ఎగరేసి అందరిలో నెంబర్ వన్గా నిలబడతారు.